తిరుపతి జిల్లా చంద్రకిజీ నియోజకవర్గం చిన్నగొట్టిల్లు మండలం బాక్రాపేట సర్పంచ్ సాకేరి భూపాల్ పొలంలో మామిడి చెట్లు రాతి స్తంభాలను తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది నాయకులు ధ్వంసం చేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని విమర్శించారు బాక్రాపేట సిఐ కలిసి న్యాయం చేయాలని కోరారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ అనుబంధ సంబంధం ఉంది కాబట్టి టీడీపీ ఎమ్మెల్యే అయిన పులివర్తి నాని అండదండలతో సుమారు ఐదు వందల చెట్లు ఇక్కడ సుమారు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల చెట్లు కూడా నరికేయడం జరిగింది అదేవిధంగా మూడు వందల కూసాలు కూడా ఈరోజు కూడా వెరగొట్టి తీసి బయట వేయడం జరిగింది నిజంగా చాలా బాధేస్తూ ఉంది ఈరోజు ఎందుకంటే అన్నం తినేవాడు ఎవరు కూడా ఇలాంటి పనులు చేస్తారమ్మని నేనైతే అనుకోను ఈ విధంగా ఫ్యాక్షన్ సంస్కృతి ఏ విధంగా అయితే ఇంతకుముందు ఒక గత నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ ముందో ఒక ఫ్యాక్షన్ సంస్కృతి ఏ విధంగా ఉండిందో ఏ విధంగా అయితే మనుషులు చంపుకునే వాళ్ళు ఈరోజు ఆ విధంగా చెట్ల చంపే విధంగా ఈరోజు వీళ్ళ చర్యలు నిజంగా చాలా బాధాకరం తప్పకుండా దీని మీద పోలీసు అక్కడ బలమైన స్టెప్ తీసుకోకపోతే మేము దీని మీద ధర్నా చేసి తప్పకుండా న్యాయం జరిగేంతవరకు పోరాడుతామని కూడా మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా ముఖ్యంగా తెలియజేస్తున్నాను ఇవి చేసిన వాళ్ళకి కూడా రోజులంతా ఒకే రోజు ఒకేలాగా ఉండవు ఈరోజు మీ ప్రభుత్వం ఉండొచ్చు రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు వచ్చినప్పుడు ఈ సంస్కృతి ఒక్కసారి అలవాటైతే మీ పరిస్థితి కూడా ఎందు కూడా మీ అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే చెట్లు అనేవి అన్నం పెట్టేవి ఆ చెట్లను కొట్టే సంస్కృతి ఇంతవరకు నాకు తెలిసి నేను ఒక ఏడెనిమిదేళ్ళగా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో చాలా చోట్ల తిరుగుతూ ఉన్నాను మొత్తం మొత్తం పర్యటిస్తూ ఉన్నాను ఎప్పుడూ కూడా చెట్లు కొట్టే సంస్కృతి ఈ రోజు వరకు నేను చూడలేదు మొదటిసారి ఈరోజు ఈ ఫ్యాక్షన్ సంస్కృతి తీసుకువచ్చిన ఈ ఎమ్మెల్యే గారికి అదేవిధంగా ఈ అను ఎమ్మెల్యే అనుచరులకి తప్పకుండా ఇలాంటి చర్యలు చేస్తే మేము కూడా ఇదే విధంగా రేపు ఇవన్నీ జరిగితే మీ పరిస్థితి ఏందో కూడా ఒకసారిగా ఆలోచిస్తు విజ్ఞప్తి చేస్తున్నాం తప్పకుండా ఇంకొకసారి కూడా మా తిరుపతి డిస్టిక్ ఎస్పీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను